మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే sravana shanivaram వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. శ్రావణ మాసాన్ని లక్ష్మీదేవి మాసంగా చెప్పుకుంటారు. కానీ నిజానికి శ్రావణం సర్వదేవతా మాసం. ఎందుకంటే శ్రావణంలో అంటే శ్రావణ మాసంలో పరమశివుణ్ణి, గౌరీదేవిని, లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామిని ఇలా అందరినీ కూడా పూజిస్తారు. ఆ క్రమంలో శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనవని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ sravana shanivaram రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఈ ఒక్కటి పెడితే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, కోరిన కోర్కెలు నెరవేరుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం వస్తుంది. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి sravana shanivaram నాడు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వెంకటేశ్వర స్వామి వారి కథను విందాం. కలియుగాన పాపం పెరిగింది. కలిపురుషుని మహత్యాన మానవుడు వశం తప్పి చిత్తం చెదిరి చెడు ద్రోవ పడుతూ ఉన్నాడు. భూదేవికి పాపభారం పెరిగింది. వరాహస్వామి తన ముట్టె మీద మోస్తున్న భూమండలపు భారంతో సతమతమవుతూ ఉన్నాడు. పాపహరణం చేసి మోక్షమార్గం చూపే వేల్పులు కావాలి, ఇలా వేల్పు కావాలి. అందుకని మహర్షులందరూ యజ్ఞానికి పూనుకొనగా నారదుని ప్రమేయంతో కథ మలుపులు తిరిగి వైకుంఠనాథుడు భూలోక దేవుడుగా మారిన కథ ఇది. కలియుగ కళ్యాణం కొరకు మహర్షులు యజ్ఞం మొదలుపెట్టారు. అక్కడికి వచ్చిన నారదుడు ఈ యజ్ఞానికి హవిర్భోక్త ఎవరు అని ప్రశ్నించాడు. త్రిమూర్తులలో ఎవరు శాంతమూర్తులో వారే హవిర్భోక్తగా ఉంటే బాగుంటుందని సూచించాడు. త్రిమూర్తులలో శాంతమూర్తులు ఎవరో తెలుసుకోవడానికి భృగు మహర్షి బయలుదేరాడు. మొదట సత్యలోకం చేరుకుంటాడు. అక్కడ శారదా వీణానాదంలో తల మునకలై తన రాకను పట్టించుకోని బ్రహ్మను చూసి, నీకు భూలోకంలో గుళ్ళు గోపురాలు ఉండకుండా పోవుగాక అని శాపమిచ్చి కైలాసం చేరుకుంటాడు. అక్కడ పరమశివుడు పార్వతీదేవితో కలిసి ఆనంద తాండవంలో మునకలై ఉంటే చూసి ఆగ్రహించి, నీకు బెల్లం విభూది తప్ప మరో నైవేద్యం దక్కకుండా ఉండు పోవుగాక అని కమండలం విదిలించి అక్కడి నుంచి సరాసరి వైకుంఠం చేరుకుంటాడు.
అక్కడ లక్ష్మీదేవి శుశ్రూషతో స్వాంతన పొందుతున్న శ్రీహరి భృగువు రాకను విస్మరించగా భృగువు సరాసరి వచ్చి విష్ణువు వక్షస్థలంపై పాదాన్ని తాటిస్తాడు. అది చూసి లక్ష్మీదేవి హతాశురాలవుతుంది. తాను నివాసముండే వక్షస్థలాన్ని తన్ని తనకు అవమానం చేసిన శ్రీమన్నారాయణుడు చిన్న మాట కూడా అనకుండా భృగువుకు మర్యాదలు చేయటం భరించలేకపోతుంది. మరోవైపు శ్రీహరి భృగువుకు పాదపూజ చేస్తూ ఉన్న నెపంతో ఆయన పాదంలో ఉన్న కంటిని చిదిమి ఆయనలోని అహంకారాన్ని అణిచివేస్తాడు. కానీ జరిగిన అవమానాన్ని సహించలేక లక్ష్మి భూలోకం చేరుకుంటుంది. ఆమెను వెతుక్కుంటూ శ్రీహరి సామాన్య మానవుని వలె శేషచల సానువుల్లో అవతరిస్తాడు. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ ఆకలి దప్పులతో పుట్టలో సేద తీరిన హరికి గోవు పాలు పడుతుంది. కానీ పిండడానికి పాలు ఇవ్వని గోవును వెతుక్కుంటూ వచ్చిన గొల్ల శరభయ్య గోవును దండించబోయి హరికి గాయం చేస్తాడు. అందుకు బదులుగా శాపం పొంది భూతంగా మారుతాడు. తల మీద దెబ్బతో పుట్టవీడిన హరి నేరుగా వకులామాత ఆశ్రమానికి చేరుకుని ఆశ్రయం పొందుతాడు. ఆమె అతడికి తల్లి అవుతుంది. అతడికి శ్రీనివాసుడు అని నామకరణం చేస్తుంది. పూర్వజన్మలో యశోద అయిన వకులమాత శ్రీకృష్ణుని కళ్యాణం చూడలేకపోయినందుకు ఈ జన్మలో వకులమాతగా అవతరించి శ్రీనివాసుని కళ్యాణం కోసం వేచి ఉంది. దండెత్తడానికి వచ్చిన ఏనుగుల గుంపును అదుపు చేయడానికి బయలుదేరిన శ్రీనివాసుడు వసంతోత్సవం ఆడుతున్న పద్మావతీదేవిని చూసి మనసు పారేసుకున్నాడు. మరుక్షణం ఆమెను ప్రియ సఖిగా తలంపు చేశాడు. అంతటి అపురూపమూర్తిని చూసిన పద్మావతి కూడా వెనువెంటనే తన హృదయాన్ని శ్రీనివాసుడికి సమర్పణం చేసింది. ఒకరికి ఒకరు నచ్చారు, ఒకరిని ఒకరు మెచ్చారు. ఇక కళ్యాణమే మిగిలింది. కానీ తల్లి అయిన ఆకాశరాజు భార్య ధరణీదేవి ఇందుకు ససేమిరా అంటుంది. దారిన పోయే నిరుపేదకు నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయటమా అని అడ్డం తిరుగుతుంది. చివరకు పద్మావతి పూర్వజన్మలో వేదవతి అని మాయాసీతగా రావణుని చెరను అనుభవించి సీతను కాపాడినందుకు బదులుగా శ్రీరాముని పత్నిగా అయ్యే వరం ఇమ్మని అడుగగా ఈ జన్మలో సాధ్యం కాదన్న రాముడు మరుజన్మలో తీరుస్తానని మాట ఇచ్చాడని, ఆ మాట ప్రకారమే శ్రీనివాసునిగా పుట్టి పద్మావతిగా జన్మించిన వేదవతిని వివాహమాడనున్నాడని తెలుసుకుని వివాహానికి అంగీకరిస్తుంది.
పరమేశ్వరుడు పరబ్రహ్మ హాజరవ్వగా పెళ్లి ఖర్చులకు కుబేరుడు కాసుల వర్షం కురిపించగా అంగరంగ వైభవంగా పద్మావతి కళ్యాణం జరిగింది. కానీ అలగి తపోదీక్షలో ఉన్న లక్ష్మీదేవికి ఈ సంగతి తెలిసింది. అంతే, ఇంకేముంది, ఆమె ఆవేశంతో అక్కస్సుతో రగిలిపోయింది. తన పతికి మరొక సతి రావడాన్ని చూసి ప్రాణత్యాగం చేయాలన్నంతగా కన్నీరు మున్నీరయ్యింది. కానీ శ్రీనివాసుడు నిస్సహాయుడు. ఇటు శ్రీదేవికి సర్ది చెప్పలేడు, అటు భూదేవిని బుజ్జగించలేడు. ఇరువురు భామల మధ్య ఆయన మెల్లగా పక్కకు జరిగి కలియుగ దైవంగా శిలారూపు దాల్చాడు. కలియుగాంతం వరకు ఆయన స్థావరం ఇక్కడే అని తెలుసుకున్న శ్రీదేవి భూదేవులు కూడా చెరోవైపు ఆయన సమక్షంలో వేల్పులుగా అవతరించారు. తనంతరం తిరుమల క్షేత్రం కలియుగ వైకుంఠంగా పూజలందుకుంటోంది. శ్రీనివాసుని వైభవంతో భక్తుల పుణ్యక్షేత్రంగా అలలారుతోంది. ఇక వీడియోలోకి వస్తే, శనివారాన్ని మనం వెంకటేశ్వర స్వామి వారి దినంగా భావిస్తూ ఉంటాము. శ్రవణ నక్షత్రం పేరు మీద వచ్చిన శ్రావణ మాసంలోని శనివారాలంటే వెంకటేశ్వర స్వామి వారికి మరింత ప్రీతి. ఈ sravana shanivaram వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఈ ఒక్కటి పెడితే చాలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు వీటన్నిటి నుండి బయటపడవచ్చు. అసలు ఏం చెయ్యాలి అంటే, sravana shanivaram రోజు చక్కగా ఆడవారు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసుకుని ఇంట్లో పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటోను ఏర్పాటు చేసుకుని గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్వామివారి ముందు చిన్న ముగ్గు వేసి లేదా తమలపాకును పెట్టుకోవాలి. బియ్యపిండి, బెల్లం తురుము, పాలు కలిపి చలిమిడి చేసుకోవాలి. ఆ చలిమిడిని ఒక ప్రమిదలాగా చేసుకొని ఈ పిండి ప్రమిదను స్వామివారి ఫోటో ముందు ముగ్గు మీద లేదా తమలపాకు మీద ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ప్రమిదలో ఆవు నెయ్యి పొయ్యాలి. మూడు ఒత్తులు వేసి లేదా మూడు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించుకోవాలి. ఈ దీపానికి కుంకుమతో బొట్లు పెట్టి ఒక పువ్వును సమర్పించాలి. దీనినే వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం అంటారు. ఇలా దీపం పెట్టిన తర్వాత తులసి ఆకులను లేదా పూలను లేదా రెండింటినీ కూడా సమర్పిస్తూ అష్టోత్తరం చదువుకోవాలి. వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టుకోవాలి. ఏమీ తినకుండా ఈ దీపం పెట్టాలి. ఈ దీపం కొండెక్కేంత వరకు ఏమీ తినకూడదు. దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే ఆహారం తినాలి. కనుక శనివారం ఉదయం త్వరగా అంటే ఏడులోపు ఈ దీపారాధన చేసేయండి. ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పిండి దీపం పెట్టినప్పుడు అష్టోత్తరాలు చదవలేని వారు నూట ఎనిమిది సార్లు ఓం నమో వెంకటేశాయ అనుకున్నా సరిపోతుంది. ఇలా దీపం పెట్టిన రోజు సాయంత్రం ఆడవారు ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాల వాయనం ఇవ్వాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలలో కూడా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపం పెడితే నెల తిరిగేలోపు కోరికలు తీరిపోతాయి. పెళ్లి కావలసిన వారికి పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అప్పులు ఉంటే తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా sravana shanivaram సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీనిని పెట్టి చక్కటి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి. రేపే sravana shanivaram సాయంత్రం ఐదు తర్వాత రహస్యంగా వంటగదిలో దీనిని పెడితే ఎన్ని అప్పులు ఉన్నా తీరిపోతాయి. ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్రమంతా కూడా పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అప్పుల బాధలన్నీ కూడా సులభంగా పోతాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధల వలన సతమతమైపోతూ ఉన్నారు. అనేక మంది ముందు అప్పులు చేసి తర్వాత ఆ అప్పులు తీర్చలేక ఏం చెయ్యాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అప్పుల వాళ్ళు వచ్చి గొడవలు చేస్తూ ఉంటారు. ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునేవారు కూడా ఈ సమాజంలో చాలామందే ఉన్నారు. అప్పు ఎప్పటికైనా సరే ముప్పే అని మన పెద్దలు అందుకే చెప్పారు. అప్పుల వలన బంధాలు తెగిపోతాయి. మిత్రులు కూడా శత్రువులుగా మారుతారు. అవమానాలు పడాల్సి వస్తుంది. అప్పు చేసి తీర్చలేని వారి పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇలాంటి ఘోరమైన పరిస్థితుల్లో నుండి బయటపడాలంటే శనివారం రోజు వంటగదిలో ఇది పెట్టమని పెద్దలు చెప్తూ ఉన్నారు. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్, స్టవ్ వెనుక వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్రదేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీ రాయటం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పాడైపోయిన లైటర్లను వంటగదిలో ఉంచకూడదు. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడేలోపే కడిగేసుకోవాలి.
ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్రదేవత ఇంటిలోనే తిష్టవేస్తుంది. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మరి ఇంతకీ sravana shanivaram రోజు వంటగదిలో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలు ఉన్నాయని సతమతమైపోతూ ఉంటారో వారు వరలక్ష్మి వ్రతం తర్వాత వచ్చే శనివారం రోజు చక్కగా ఒక రాగి చెంబును తీసుకోండి. మంచిగా నీటిగా ఉన్న రాగి చెంబును తీసుకోండి. బాగా క్లీన్ చేయండి. అలాంటి ఒక మంచి రాగి చెంబును తీసుకుని దానిలో ఒక చిన్న గ్లాసుడు నీళ్లు పోయండి. అలా పోసిన తర్వాత ఆ నీటిలో ఏదైనా మంచి సువాసన వచ్చే పదార్థాన్ని వేయండి. అంటే అత్తరు కానీ, పర్ఫ్యూమ్ కానీ, జువ్వాది పౌడర్ కానీ ఇలా ఏదో ఒక సువాసన వెదజల్లే పదార్థం వెయ్యండి. ఏమీ లేకపోతే చిటికెడు పచ్చకర్పూరం పొడి వెయ్యండి. అలా వేశాక రెండు తులసి ఆకులను కూడా ఆ నీటిలో వెయ్యండి. చివరిగా ఒక మందార పువ్వును కానీ లేదా గులాబీ పువ్వును కానీ చెంబులో వెయ్యండి. అలా వేసిన తర్వాత ఈ చెంబును మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. వంటగది తప్ప మిగిలిన అన్ని గదుల్లోనూ తిరగండి. అలా తిరిగేటప్పుడు మాకు ఉన్న ఈ అప్పులు తీరిపోవాలి, మా ధన సంపాదన పెరిగి మా అప్పులన్నీ కూడా మేమే తీర్చుకునే శక్తి మాకు రావాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకుంటూ తిరగండి. చివర్లో వంటగదిలోనికి వచ్చి వంటగదిలో ఈశాన్య మూలల్లో ఈ చెంబును పెట్టండి. వరలక్ష్మి వ్రతం తర్వాత వచ్చే శనివారం రోజు మొదలుపెట్టి ప్రతి శనివారం ఈ పరిహారం చేయండి. మీ అప్పులు తీరే వరకు ప్రతి శనివారం ఈ పరిహారం చేయండి. కానీ ఈ పరిహారాన్ని చేస్తున్నట్టు బయట వారికి ఎవరికీ కూడా చెప్పకూడదు. రహస్యంగా సాయంత్రం సంధ్యా సమయం తర్వాత అంటే ఐదు తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. భక్తితో శ్రద్ధగా చేశారంటే రెండు మూడు వారాల్లోనే ఫలితం చూస్తారు. కనుక మీరు కూడా శనివారం రోజు వంటగదిలో ఈ పరిహారం చేయండి. శనివారం రోజు పెట్టిన చెంబును ఒక రోజు తర్వాత తీసి దానిలోని నీటిని, ఆకులను, పువ్వులను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి. కనుక అందరూ కూడా ఈ పరిహారం చేసి అప్పుల బాధల నుండి బయటపడి సంతోషంగా జీవించండి. sravana shanivaram. శ్రావణ శనివారాలంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. sravana shanivaram రోజున వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా మంచిది. చాలామంది ఈరోజు స్వామివారి ముందు పిండి ప్రమిదలు ఉంచి పిండి దీపారాధన చేస్తారు. శ్రావణ మాసంలోని అన్ని శనివారాలలో ఇలా పిండి దీపారాధన చేస్తే ఈ sravana masam వెళ్ళేలోపే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక sravana shanivaram రోజు అందరూ వెంకటేశ్వర స్వామిని పూజించాలి.
పిండి దీపారాధన చేయాలి. పిండి దీపారాధన చేసే సమయం లేని వారు కనీసం మామూలు దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఇలా చేయటం వలన వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన ఈ sravana shanivaram రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. ఏడు తరాలకు సరిపడా ధనము ఐశ్వర్యము వచ్చి పడతాయి. చక్కటి యోగాలు వస్తాయి. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. కాబట్టి sravana shanivaram రోజు తప్పకుండా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వలన మీకు ఉన్న బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కలో సకల దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. దుష్ట శక్తులను తొలగించే శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కలబంద మొక్కకు ఉంది. కనుక sravana shanivaram రోజు ఈ కలబంద మొక్క పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది. జనాల ఏడుపులు పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి sravana shanivaram రోజు తప్పక ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. ఇంతకీ sravana shanivaram రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ శనివారాలంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. రోజు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్తే మంచిది. ఇక ఎవరైతే కష్టాలతో, బాధలతో, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ sravana shanivaram రోజు చక్కగా ఒక కలబంద మొక్క దగ్గరకు వెళ్ళి ఆ కలబంద మొక్క యొక్క కొమ్మ నుండి ఒక ముక్కను విరిచి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఆ మొక్క నుండి అయినా సరే చిన్న ముక్కను విరిచి తెచ్చుకోవచ్చు. లేదా బయట వేరే కలబంద మొక్క నుండి విరిచి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కలబంద ముక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ కలబంద ముక్కను ఒక పసుపు రంగు క్లాత్లో వేసేయండి. ఆ తర్వాత ఈ క్లాత్లోనే ఒక స్పూన్ ఆవాలను కూడా వేయండి. నల్ల ఆవాలు వేయాలి. ఎందుకంటే నల్ల ఆవాలు చెడును చాలా సులభంగా లాగేసుకుంటూ ఉంటాయి. నల్ల ఆవాలు మన కష్టాలను తొలగిస్తాయి. కనుక నల్ల ఆవాలను క్లాతులో వేయండి. అలాగే చిటికెడు పసుపు, కుంకుమను కూడా ఈ క్లాతులో వేయండి. తర్వాత వీటన్నిటినీ కూడా చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటకు మీ కోరికను చెప్పుకోండి. అంటే మాకు ఉన్న దరిద్రమంతా పోవాలి, మేము కూడా అందరిలాగా ధనవంతులుగా మారాలి, మా మీద ఉన్న చెడు దృష్టి దోషాలు పోవాలని, అందరి ఏడుపులు కనుదిష్టి పోవాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ మూటకు ధూపాన్ని చూపించి మీ ఇంటి మెయిన్ డోర్ పైన కట్టండి. లేదా మీ ఇంటి కిటికీ దగ్గర అయినా సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఆ మూటను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయాలి. మళ్ళీ శనివారం రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా నెలకొక్కసారి శనివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంట్లోని దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ధనలాభం కలుగుతుంది. తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యము వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి దోషాలు అన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా రేపు sravana shanivaram రోజు మొదలుపెట్టి నెలకు ఒక్క శనివారం రోజు ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసి కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి.
మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు sravana shanivaram రాత్రి పదిలోపు పసుపు డబ్బాలో ఇది వెయ్యండి చాలు. రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుంది. కోటీశ్వర్లుగా మారిపోతారు. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలన్నీ కూడా పోతాయి. అప్పులన్నీ తీరిపోతాయి. మీకు మీరే అప్పులు తీర్చుకునే శక్తిని పొందగలుగుతారని పండితులు చెప్తూ ఉన్నారు. sravana shanivaram రోజు పసుపు డబ్బాలో ఇది వేయటం వలన మీ కళ్ళతో మీరే అద్భుతాన్ని చూడగలుగుతారు. సాధారణంగా మన అందరి ఇళ్లల్లో పసుపు ఉంటుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వెయ్యకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాలను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దేస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభిపై అనగా బొడ్డుపై పూయటం వల్ల కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. బొడ్డుపై పసుపు ముద్ద పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. బొడ్డు ప్రాంతంలో పసుపును ముద్దగా చేసి పెట్టడం వల్ల ఇంట్లో గొడవలు రావు, చెడు సంబంధాలు మంచిగా మారుతాయి. పసుపును బొడ్డుపై పూయటం వల్ల వ్యాధులకు కూడా దూరంగా ఉంటారు. ఇలా బొడ్డుపై పసుపు రాస్తే మీ అన్ని అవయవాలకు పోషకాలు చేరుతాయి. అంతేకాదు, పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటారు మన పెద్దలు. అందుకే పసుపు వేరే వారికి డైరెక్ట్గా చేతితో ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. సాధారణంగా అందరి ఇళ్లల్లో రెండు డబ్బాల్లో పసుపు ఉంటుంది. కొంతమంది ఒక డబ్బాలోనే పసుపు స్టోర్ చేసి పూజలకు, వంటల్లోకి అదే వాడేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపు డబ్బాను తాకుతాం. మళ్ళీ అదే పసుపును పూజకు ఎలా ఉపయోగిస్తాం చెప్పండి? ఉపయోగించకూడదు. కాబట్టి పసుపును పూజలకు వేరుగా, వంటలకు వేరుగా రెండు డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి. పసుపును స్టీల్, ప్లాస్టిక్ లేదా గాజు డబ్బాల్లో పెట్టుకుంటే మంచిది.
చెక్క డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు. ఇక వేరే లోహాలతో చేసిన డబ్బాల్లో పసుపును స్టోర్ చేయకూడదు. అయితే sravana shanivaram రోజు పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది, కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి sravana shanivaram రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు చాలా ప్రత్యేకమైనవి, శక్తివంతమైనవి. శ్రావణ శనివారాల్లో వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. ఇక ఆర్థిక బాధలు, అప్పుల సమస్యలతో తీవ్రంగా బాధపడేవారు ఈ sravana shanivaram రోజు చక్కగా సాయంత్రం ఆరు నుండి పది గంటల మధ్యలో ఒక బిర్యానీ ఆకును, ఐదు లవంగాలను తీసుకోండి. తీసుకొని ఆ ఆకును, లవంగాలను చేతిలో పట్టుకుని, దేవుడా, మాకు ఉన్న సమస్యలు పోవాలి, మా అప్పులు తీరి మేము ఉన్నత స్థాయికి రావాలి, మా జీవితాలు బాగుపడాలి, మాకు ఉన్న కష్టాలు పోవాలి, ఆర్థికంగా వృద్ధిలోనికి రావాలి, ఇవన్నీ జరగడానికి ఈ పరిహారం చేస్తూ ఉన్నాను. ఈ పరిహారం ఫలించి మేము ఉన్నత స్థాయికి ఎదిగేలాగా మమ్మల్ని దీవించు దేవుడా అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న ఈ బిర్యానీ ఆకును, లవంగాలను చిన్న రోట్లో వేసి దంచి పొడిలాగా చేసేయండి. పువ్వు ఉన్న లవంగాలనే ఈ పరిహారానికి వాడి పొడి చేయండి. అలా బిర్యానీ ఆకును, లవంగాలను కలిపి పొడి చేసిన తర్వాత ఈ పొడిని తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో వంటలకు వాడే పసుపు డబ్బాలో వేసేసి బాగా కలిపేయండి. అంతే, పరిహారం అయిపోయినట్లే. ఇది చాలా చిన్న పరిహారం, సింపుల్ పరిహారం. ఇక తర్వాత ఆ పసుపు డబ్బాలోని పసుపునే కూరల్లో వాడండి. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న కష్టాలు తీరటమే కాకుండా మీ వంటల్లో రుచి కూడా పెరుగుతుంది. సాయంత్రం పూట మాత్రమే ఈ పరిహారం చేయాలి. అది కూడా ఆరు నుండి పది గంటల మధ్యలో చేయాలి. ఒక్కసారి ఈ పరిహారం చేస్తే చాలు, నెమ్మది నెమ్మదిగా మీకు ఉన్న కష్టాలు పోతాయి. ఒక రాత్రిలోనే మీరు ఫలితాలను అనుభవిస్తారు. sravana shanivaram అనే కాదు, ఏ మాసంలో వచ్చే శనివారాల్లో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కనుక అందరూ కూడా శనివారం రోజు పసుపు డబ్బాలో ఇది వేసి మీ సమస్యలను తొలగించుకోండి. సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.